ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం మొన్న ఏం మాట్లాడుకున్నామండి? ఎవరెవరు ఎవరెవరు పుట్టారు, ఎలా ఏంటని కంటిన్యూషన్. తెలివిగల ధృతరాష్ట్రునికి, ధృతరాష్ట్రుడు కళ్ళుండు కానీ చాలా తెలివిగలవాడు, మంచి పండితుడు కూడా. సో ధృతరాష్ట్రునికి దుర్యోధనుడు మొదలైన నూరుగురు కుమారుడు జన్మించారు. ఇంకా కరుణుడైనటువంటి యుయుత్సుడు కూడా జన్మించాడు. ఈ యుయుత్సుడు వచ్చేసి వాస్తవానికి ధృతరాష్ట్రుని కన్నా ముందే పుట్టాడని చెప్పేసి అంటారు. చూద్దాం, ఇన్డెప్త్లో వెళ్తే అది కూడా బయటకు వచ్చింది. ఇతను ఎవరికి పుట్టున్నాడు? ఈమె గాంధారికి కాకుండా ఆమెతో ఉన్నటువంటి వేరే ఆమె వల్ల పుడతాడనమాట. సరే, అది కూడా తర్వాత డిస్కస్ చేద్దాం. ఇదిగోండి, క్షత్రియుని వల్ల వైశ్య స్త్రీ యందు జన్మించిన వానిని కరణుడు అంటారు. కరణుడు అంటే క్షత్రియ పురుషుడు, వైశ్య అంటే కోమటి, వీళ్ళకి పుట్టినటువంటి వ్యక్తిని కరణుడు అంటారు. ఆ కరణుడే యుయుత్సుడు. ఇక భారత దుశ్శాసనుడు, దుహస్సుడు, దుర్మర్షణుడు, వికర్ణుడు, చిత్రసేనుడు, వింశతి, జయుడు, సత్యవ్రతుడు, పురుమిత్రుడు, వైశాపుత్రుడైన యుయుత్సుడు, ఈ 11 మహారథులు. వీళ్ళంతా కూడా ధృతరాష్ట్రుని యొక్క కొడుకులే. వాసుదేవుని సోదరి కుమారుడు పాండురాజునకు మనుమడు అయిన అభిమన్యుడు అర్జునుని వల్ల సుభద్రకు జన్మించాడు. పాంచాలి అయిన ద్రౌపదికి పాండవుల వల్ల మంచి రూపం గలవారు సర్వశాస్త్ర విశారదులైన 5 కుమారుడు జన్మించారు. వారిని ఉపపాండవులు అంటారు. వారిలో యుధిష్ఠిరుని వల్ల ప్రతివింజుడు, భీముని వల్ల సుతసోముడు, అర్జునుని వల్ల శృతకీర్తి, నకులుని వల్ల శతానికుడు, సహదేవుని వల్ల ప్రతాపవంతుడైన శృతసేనుడు జన్మించారు. అడవిలో భీమునికి హిడింబయందు ఘటోత్కచుడు జన్మించాడు. ద్రుపదుని వల్ల శిఖండి అను కన్య జన్మించింది. ఆమెకు మేలు చేయగోరి స్థూనుడనే యక్షుడు ఆమెను పురుషునిగా చేశాడు. నాటి కౌరవ యుద్ధంలో వందల కొద్దీ వేల కొద్దీ రాజులు వచ్చి యోధులుగా పాల్గొన్నారు. వారందరి పేర్లన్నీ 10,000 సంవత్సరాలైనా చెప్పడం శక్యం కాదు, ఎందుకంటే లక్షల్లో ఉన్నారు వాళ్ళు. వారిలో ముఖ్యులైన వారు మాత్రమే చెప్పబడ్డారు. వారి వల్ల ఈ కథ విస్తరించింది. ఇక 64వ అధ్యాయం, దేవతలను తమ అంశాలతో భూమిపై అవతరించమని బ్రహ్మ ఆదేశించుట. ఇక జనమేజయుడు ఇలా అడిగాడు, బ్రాహ్మణోత్తమ, ఎవరిని అడుగుతున్నాడు? వైశంపాయనుడు. వైశంపాయనుడు ఎవరు? మన వ్యాసుని యొక్క శిష్యుడు అన్నట్టు. బ్రాహ్మణోత్తమ, నీవు పేర్కొన్న రాజులను గురించి ఇంకా పేర్కొన్న రాజుల గురించి విశదంగా వినాలని కోరుకుంటున్నాను. నువ్వు చెప్పిన వారి గురించి చెప్పిన వారి గురించి ఇంకా ఇన్డెప్త్ నాకు కావాలి. మహాభాగా, దేవతుల్యులైన ఆ మహారథులంతా ఈ భూమి మీద ఎందుకోసం పుట్టారో ఆ విషయాన్నంతా నాకు సమగ్రంగా చెప్పండి. అప్పుడు వైశంపాయనుడిలా చెప్పాడు, రాజా, అది దేవతలకు సంబంధించిన రహస్యమని మేము విని ఉన్నాం. బ్రహ్మకు నమస్కరించి ఆ రహస్యాన్ని నీకు చెప్తాను.
పూర్వం జమదగ్ని కుమారుడైన పరశురాముడు 21 మార్లు భూమిపై క్షత్రియుడనే వానిని లేకుండా చేసి మహేంద్ర పర్వతం మీదకు పోయి తపస్సు చేశాడు. అలా పరశురాముడు క్షత్రియుడు లేకుండా చేయగా క్షత్రియ కాంతలంతా పుత్రార్థినులై బ్రాహ్మణులను శరణు వేడారు. మొగళ్ళంతా చనిపోయారు, పిల్లలు ఎలా పుట్టాలి, ఎలా? సో బ్రాహ్మణుల్ని శరణు వేడారు. నరవ్యాఘ్ర, అప్పుడు కఠోర నియమాల్ని పాటిస్తూ బ్రాహ్మణులు కేవలం ఋతుకాలంలో మాత్రమే క్షత్రియ కాంతలతో సంగమించారు. కామవాసం వలన కానీ ఋతుకాలం కానప్పుడు కానీ వారిని కలిసేవారు కాదు. ఓన్లీ ఎప్పుడైతే గర్భం దాల్చే సమయం ఉందో అప్పుడు మాత్రమే వాళ్ళతో కలిసేవాళ్ళట ఈ బ్రాహ్మణులు. ఇక రిమైనింగ్ సమయంలో మనసులో కామం కానీ వేరే కోరికలు ఏమి ఉండేవి కాబట్ట. ఎవరితో? క్షత్రియ కాంతలతో. క్షత్రియ వంశాభివృద్ధికై వారి వల్ల గర్భం పొందిన క్షత్రియ స్త్రీలు మహాబలశాలులైన పుత్రులను పుత్రికలను కన్నారు. ఈ విధంగా తపస్సులైన బ్రాహ్మణుల వల్ల క్షత్రియ స్త్రీల యందు ధర్మపూర్వకంగా క్షత్రవంశ జననము అభివృద్ధి జరిగాయి. అనంతరం బ్రాహ్మణ ప్రధానమైన 4 వర్ణాలు స్థిరపడ్డాయి. పురుషులు ఋతుకాలంలోనే స్త్రీలతో కలిసేవారు. కామవశం వలన కానీ ఋతుకాలం కానప్పుడు కానీ సంగమించేవారు కాదు. పశుపక్షాది ప్రాణులన్నీ నియమాన్ని అనుసరించేవి. ఆ విధమైన ధర్మం చేత వందల సంవత్సరాలు జీవించేవారు. సో ఇప్పుడు మనోళ్ళు కానీ ఎప్పుడు కోరికలితే అప్పుడు, బట్ అప్పుడు అలా కాదు. నేను గరుడ పురాణంలోనో భగవద్గీతలో కూడా చెప్పినట్టు నాకు బాగా గుర్తు, గరుడ పురాణంలో చెప్పా, గొప్పవారైనటువంటి పురుషులు తాను ఎవరితో అయితే కలవాలని అనుకుంటున్నాడు స్త్రీతో, ఆ స్త్రీకి బిడ్డలు కలగాలనుకున్నప్పుడు అది కూడా ఆ బిడ్డలు కలిగే టెన్యూర్ ఏదో ఉంటుంది, డేట్ అయిపోయిన తర్వాత ఆ సమయంలో మాత్రమే కలిసేవాళ్ళు. సో అలా ఉండటం వల్ల వాళ్ళు గొప్ప గొప్ప వాళ్ళు పుట్టున్నారు. ఇక రాజా, ఆనాటి ప్రజలు ధర్మవ్రత పరాయణులు. అందుకే ఆదులంటే మనోవ్యాధులు, మనోవ్యాధుల చేత కానీ మామూలు వ్యాధుల చేత విముక్తులయ్యేవారు. అంటే అసలు ఏమి వాళ్ళకి వచ్చే కాదు. తర్వాత సముద్ర పర్యంతం వ్యాపించి పర్వతాలతో అడవులతో కూడిన ఈ భూమిపై క్షత్రియ జాతి ఏర్పడింది. క్షత్రియ జాతి ఈ భూమిని ధర్మంతో పాలిస్తుండగా బ్రాహ్మణాది వర్ణాలన్నీ మిక్కిలి ఆనందాన్ని పొందాయి. నాటి ప్రజాపాలకులు కామక్రోధాల వల్ల కలిగే దోషాలను దరిచేరనీయక ధర్మానుసారంగా దండింపదగిన వారిని దండిస్తూ పరిపాలించారు. ఆ విధంగా రాజు ధర్మపరుడుగా ఉండగా ఇంద్రుడు తగిన సమయంలో తగిన ప్రదేశంలో వర్షం ద్వారా ప్రజలను రక్షించేవాడు. ఆనాడు ఒక్క బాలుడు మరణించలేదు. యవనం రాకుండానే ఏ పురుషుడు స్త్రీ సుఖాన్ని కోరుకోలేదు. భరతశ్రేష్ఠ, ఇలా సాగర పర్యంతం ఉన్న ఈ భూమండలం అంతా దీర్ఘాయుష్మంతులైన ప్రజలతో నిండి ఉండేది. క్షత్రియులు గొప్ప గొప్ప దక్షిణలు ఇస్తూ యజ్ఞాలు చేసేవారు. బ్రాహ్మణులు వేదాలను సాంగోపాంగంగా అధ్యయనం చేసేవారు. రాజా, ఆనాడు బ్రాహ్మణులు వేద విక్రయాన్ని చేయలేదు. శూద్రుల దగ్గర వేదాన్ని ఉచ్చరించేవారు కాదు. నాకు ఇదైతే నచ్చలే. శూద్రుడి దగ్గర వేదాన్ని ఉచ్చరించేవారు కాదంటే ఇది వల్లే నేను ఆధ్యాత్మిక భారతదేశ రహస్యయాత్ర అని ఒకటి ఉందన్నమాట. పాల్ బ్రాంట్ అని ఒక విదేశీ అతను రాశాడు. నేను వింటూ ఉన్నా ఆడియో ఫైల్లో. అందులో నాకు అర్థమైంది కూడా ఇదే, మన పండితులు అన్న వాళ్ళు వారి దగ్గర గొప్ప విద్యని అతి కొద్ది మందికి చెప్తారు కదా, మిగతా చెప్పలేదన్నమాట. ఇదిగో ఇక్కడ కూడా అదే కనిపించింది. వైశ్యులు ఎద్దులతో వ్యవసాయం చేసేవారు, కృషించిన ఎడ్లపై భారం మోపేవారు కాదు. వాటికి ఆహారాన్నిచ్చి జీవనాన్ని కల్పించేవారు. ఇప్పుడులా కబేళాలకు పంపేవాళ్ళు కాదు, చనిపోయేంత వరకు పోషించేవాళ్ళు. పాలు త్రాగే దూడలుండగా పశువుల పాలను పిండుకునేవారు కాదు. వర్తకులు మోసపు కొలతలతో వస్తువులను అమ్మేవారు కాదు. మనుషులు ధర్మబద్ధమైన కర్మలను ఆచరిస్తూ ధర్మపరాయణులై ధర్మం పట్ల దృష్టి పెట్టి వ్యవహరించేవారు. అన్ని వర్ణాల వారు వారి వారి కర్మలను శ్రద్ధగా ఆచరించేవారు. ఈ విధంగా ఆనాడు ధర్మం ఎక్కడా తక్కువ కాలేదు. సకాలంలో ఆవులు ఈనేవి, స్త్రీలు ప్రసవించేవారు. ఆయా ఋతువులలో వృక్షాలు పూలు పూచేవి, ఫలాలు ఇచ్చేవి. ఈ విధంగా కృతయుగంలో చక్కగా ఉండగా ఈ భూమంతా అనేక ప్రాణులతో నిండి ఉండేది. భరతశ్రేష్ఠ, ఈ విధంగా మానవులతో ప్రసన్నంగా ఉండగా క్షత్రియ కాంతలకు అసురులు జన్మించారు. అసురులు అంటే రాక్షసులు. అంటే ఆదిత్యులతే అంటే అదితి కుమారులచే దైత్యులు పలుమార్లు ఓడింపబడి స్వర్గం నుండి ఐశ్వర్యం నుండి భ్రష్టులై ఈ భూమి మీద జన్మించారు. అభిమానం గల అసురులు ఈ భూమి మీద ప్రభుత్వాన్ని కోరుకుని మనుషులు యందు ఇతర ప్రాణుల యందు జన్మించారు. రాజేంద్ర, ఆ అసురులు ఆవులు, గుర్రాలు, గాడిదలు, ఒంటెలు, గేదెలు, మాంసాహారులైన పశువులు, ఏనుగులు, లేలీలు అన్ని జాతుల యందు జన్మించారు. వారందరితో ఈ భూమి తన భారాన్ని తను మోయలేకపోయింది. భూమిపై జన్మించిన దైత్యులు, దానవులు అయిన కొందరు రాజులు మిక్కిలి గర్వంతో ఉండేవారు. శత్రువులను అణచివేస్తూ సాగర పర్యంతమని ఈ భూమిపై సంచరించేవారు. తమ బలంతో బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులను ఇతర ప్రాణులను హింసించసాగారు. ప్రాణులందరినీ భయపెడుతూ హింసిస్తూ భూమండలమంతా పలుమార్లు తిరగసాగారు. వారు వేద బ్రాహ్మణ విరోధులై బలగర్వంతో అహంకారంతో ఇటు అటు తిరుగుతూ ఆశ్రమాలలో ఉన్న మహర్షులను కూడా అవమానింపసాగారు. అసురులు బలగర్వంతో పెద్ద ప్రయత్నంతో బాధింపగా భూమి బ్రహ్మను శరణు వేడింది. ఈ ప్రాణి సమూహాలన్నీ పర్వత వనాలతో ఉన్న ఈ భూమిపై దానవుల ప్రాబల్యం వల్ల జీవించలేకపోయాయి. రాజా, అప్పుడు భయపీడితురాలైన ఈ భూమి దేవద్విజ మహర్షులతో కలిసి సర్వభూత పితామహుడు లోకకర్త అయిన బ్రహ్మదేవుణ్ణి దర్శించింది. దేవకర్మలతో నిమగ్నమైన గంధర్వులు అప్సరసలను నమస్కరిస్తుండగా భూమి బ్రహ్మకు నమస్కరించింది. లోకపాలురందరి సన్నిధిలో శరణార్థిగా వచ్చిన భూమి ఇలా విన్నవించుకుంది. సర్వకారణ స్వరూపుడైన బ్రహ్మకు భూమి కోరే పని ముందే అవగతమైంది. ఈ జగత్తునంతటి కూడా కర్త అయిన బ్రహ్మ సమస్త సురాసుర లోకాల మనోగతాన్ని ఎందుకు తెలియలేడు? సో తెలుసుకున్నాడు. భూమికి రక్షకుడు, ప్రభువు, సర్వభూతాల ఉత్పత్తి కారణుడు, అధీశ్వరుడు, ప్రజాపతి అయిన బ్రహ్మ ఆమెతో ఇలా అన్నాడు. బ్రహ్మ ఏమని అన్నాడంటే, వసుంధర, నీవు ఏ పని మీద నా దగ్గరికి వచ్చావో ఆ పని కోసం దేవతలందరినీ వినియోగిస్తాను అన్నాడు. What next రేపు డిస్కస్ చేద్దాం.